ఎలీషా భక్తుడు ప్రవక్త, మరొక ప్రవక్త, ఆయన శిష్యుడు భార్య, ఆయన చనిపోయాడు. ఆయన భార్య అప్పుల పాలై ఉంటుంది. భర్త ఉన్నప్పుడు అప్పులైనాయి. అప్పులోళ్ళు వచ్చి కొడుకులు తీసుకెళ్తాం పనికి అని చెప్పి లాక్కుని వెళ్తూ ఉంటారు. ఆమె దైవజనుడి దగ్గరికి వచ్చి, మాకు అప్పు ఇచ్చారయ్యా, నా భర్త బతికున్నప్పుడు, అదే మీ దగ్గర పరిచయం చేశాడు మీ శిష్యుడు, ఆయన బతికున్నప్పుడు అప్పులైనాయి, ఆయన చనిపోయాడు, అప్పులోళ్ళు వచ్చి పిల్లల్ని తీసుకెళ్తున్నారయ్యా దైవజనుడా అని ఏడ్చింది. అప్పుడు ఆయన ఏమంటాడు తెలుసా? నీ దగ్గర ఏముంది అంటాడు. ఇంట్లో కొంచెం కుండలో నూనె తప్ప ఏమీ లేదయ్యా అంటది. సరే, నువ్వు బయటికి వెళ్ళి ఇరుగు పొరుగుల దగ్గర ఎన్ని పాత్రలు తెచ్చుకోగలవు అన్ని పాత్రలు తెచ్చుకోమంటాడు. అన్ని పాత్రలు తెచ్చుకుంటుంది. ఆమె కూడా ఒక దైవజనుడి భార్య, కానీ ఆయన చనిపోతాడు. అన్ని పాత్రలు తెచ్చుకుంటుంది. ఆ పాత్రలు ఇంట్లో పెట్టుకో, నువ్వు నీ పిల్లలు ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకోండి. నూనె కుండ ఉందన్నావుగా, ఆ కుండలో నూనె పాత్రలన్నింటిలో పోయమంటాడు. ఎట్లొచ్చిందండి ఇంత కుండలో నూనె ఆ పాత్రలన్నింటిలోకి? నేను చెప్పినట్టు చేయిపో అంటాడు. పోయి ఇక ఆమె ఆ కుండ తీసుకొని, నూనె కుండ తీసుకొని పాత్రలో పోస్తూ ఉంటుంది. పాత్ర నిండిందాకా కుండలోంచి నూనె వస్తానే ఉంటుంది. పాత్ర నిండిందాకా కుండలోంచి నూనె వస్తానే ఉంటుంది. మొత్తం కుండలన్నీ పాత్రలన్నీ నిండిపోతాయి. పిల్లల్ని పంపించింది, ఇంకా తేపండ్రా, ఇంకెవరు ఇయ్యట్లేదమ్మా, ఇచ్చిన కాడికి తెచ్చామన్నీ, మొత్తం ఫుల్ అయిపోతాయి. అప్పుడు చెప్పి, దైవజనుడా పాత్రలన్నీ నిండిపోయాయి, ఇంకా అరువు ఎవరు ఇవ్వట్లేదు. రైట్, అందులో కొంత అమ్మి నీ అప్పులు తీర్చుకో, కొంత అమ్మి నీకు నీ పిల్లలకి భద్రం చేసుకోమని వదిలేస్తాడు ఆమె. రోగాలు తగ్గించడం, సమస్యలు తీర్చడం, అప్పులు కూడా తీయగలడు ఆయన. మీలో కొంతమంది అప్పుల వాళ్ళకి ఇప్పుడు వెంటనే ఆశ కలగవచ్చు, అట్లాంటిది జాక్పాట్ ఏదైనా ఉంటే చెప్పు ఆయన దండం పెడతాను, అల్లాడిపోతాను అప్పులతో అని. ఇప్పుడు ఆమెకి ఆ రూట్ చూపించాడు దైవజనుడి భార్యకి. నీకు ఏ రూటో ఒక రూట్ చూపిస్తాడు, నేనేమో నీకు చూపించడం చెప్పట్లేదుగా. కాకపోతే తపన ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే ఇప్పుడే ఇప్పుడే ఆ సమయం వచ్చినప్పుడు తప్పకుండా ఒక దారి కాదు, నీకు 4 దారుల్లోంచి సహాయం లభించేటట్టు దేవుడు చేస్తాడు. ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, జుట్టు పీక్కోవాల్సిన అవసరం లేదు, ఓ సీదేయాల్సిన అవసరం లేదు. నువ్వు దేవుని వైపు చూడు, సంతోషంగా ప్రశాంతంగా ఉండు, విశ్వాసం కలిగి ధైర్యంగా ఉండు, దేవుని కార్యాలయందు ఆసక్తి కలిగి ఉండు, దేవుని పని యందు పరిచర్య యందు తృష్ణ కలిగి ఉండు. అసలు వాటి గురించి మర్చిపో. అవమానపరిచేవాడిని అవమానపరచని, నవ్వేవాడిని నవ్వని, ఏడిపించేవాడిని ఏడిపించని, ఎగతాళి చేసేవాడిని ఎగతాళి చేయని, రేపు వీళ్ళందరూ సిగ్గుపడేటట్టు దేవుడు నీ తలనెత్తుతాడు.
హల్లెలూయా, హల్లెలూయా. చెప్పు, గట్టి చెప్పు. ఏమన్నా డౌట్ ఉందా నీకు? దేవుడు పట్టించుకోవడానికి ఏమైనా అనుమానం ఉందా? లేదు లేదు, ఆయన అన్యాయస్తుడు కాదు, తప్పకుండా హెల్ప్ చేస్తాడు. కానీ నువ్వు దాని గురించి థింక్ చేయొద్దు.